నమస్తే అండి, welcome to weaving point. చాలా చాలా thanks అండి. వీడియో ఎలా అయిపోయింది, నాది ఛానల్ మొత్తం పోయింది అనంలోనే చాలా మంది చాలా చక్కగా వాట్సాప్ మెసేజెస్ చేశారు అండ్ కామెంట్స్ చేశారు. Thank you అండి. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇంతకు ముందు ఉన్న కస్టమర్స్ అందరూ కూడా నాకు రావాలి. అలాగే నాకు సేల్స్ అనేవి బాగా పెరగాలి. శారీస్ అయితే ఈరోజు ఆఫర్లు అయితే చూపిస్తున్నానండి. తలుచుకుంటుంటేనే ఛానల్ గురించి ఏడుపు వచ్చేస్తున్నాను, అసలు ఆగట్లేదు. ఎవరికి ఏ శారీ కావాలనుకున్నా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మీకు మరొక శారీ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది, సిల్వర్ జరీ వీవింగ్ తోటి. అండ్ బాడీలో మనకి కంచి వీవింగ్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ దాని కింద పోచంపల్లి డిజైన్. అండ్ ఇది వచ్చేసి మనకి కడ్డీ బోర్డర్ డిజైన్ అయితే వస్తుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, శారీస్ నా దగ్గర ఎలాగైతే ఉన్నాయో అలాగే నేను పంపిస్తాను. వందకు వంద శాతం ప్యూర్ క్వాలిటీ అండి. మీ దగ్గర పంపించేటప్పుడు ప్రతి చీర కూడా నేను చెక్ చేసి శారీ ఎలా ఉంది ఏంటి అనేది ఎక్కడైనా రిమార్క్ ఉందా అని చెప్పేసి చూసి వందకి వంద శాతం క్లారిటీగా చూసే పంపిస్తానండి. ఎటువంటి డ్యామేజ్ ఉన్నా ఆ చీరను మీకు పంపించినా మీకే మెసేజ్ చేస్తాను. బట్ మళ్ళీ చెప్తున్నానండి, మీ వద్దకు వచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత మాకు ఈ బొమ్మ చెదిరిపోయింది, పేటు చినిగిపోయింది, గుడ్డ నలిగిపోయింది అని చెప్పేసి ఎటువంటి మెసేజెస్ నాకు చేయొద్దు, ఎటువంటి రిమార్క్స్ నాకు పెట్టద్దండి. ఎందుకంటే అవన్నీ మీరు మెయింటైన్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది. కానీ నేను కానీ వచ్చి మీ బొమ్మను నేను చెదరగొట్టను, మీ చీరను నేను చినిగి పెట్టను, మీ చీరను నేను నలిగి పెట్టనండి. అది కూడా చెప్తున్నాను. ఏదైనా మనం మెయింటైన్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో మళ్ళీ మళ్ళీ మాత్రం ఇటువంటి రిపీట్ చేయకుండా తీసుకోండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ పళ్ళు వంచు బ్లౌజ్ అండి. సో ఇది వచ్చేసి మనకి లేత రిటాకు పచ్చ కలర్ బాడీ కలర్ అండి. బాడీలో వచ్చేసి చెక్స్ చెక్స్ లో బుటీస్ అండి, గోల్డ్ అండ్ సిల్వర్ తోటి. మీకు బుటీస్ కనిపిస్తున్నాయో లేదో చాలా క్లియర్ గా దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగో సిల్వర్ జరీ బుటీ అండ్ గోల్డ్ జరీ వీవింగ్ బుటీస్ అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి five thousand two hundred and ఆఫర్లో ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అలాగా సేల్ చేసిన శారీస్ అండి. మంచి పర్పుల్ కి లేత రిటాకు పచ్చ కలర్ కాంబినేషన్. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ శారీ ఎండింగ్ వరకు అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్రతి ఒక్కరికి సరిపోతుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు ఇంతకు ముందు వీడియోలో చూపించిన శారీ కాస్ట్ అనేది చెప్పడం గుర్తులేదు, మర్చిపోయాను ఈ బాధలో. సో ఆ శారీ కాస్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు three thousand two hundred rupees అండి. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ అనేది మీరు ఉండే ఏరియాని బట్టి షిప్పింగ్ అనేది ఛార్జెస్ అనేవి ఉంటాయి. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేసి మనకి రెండో వైపు బోర్డర్ అండి. సో ఇది ఒక sari colour combination, three thousand three hundred rupees plus shipping అయితే అడిషనల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నానండి. Only single single sarees, single single colours అయితే ఉన్నాయి. ఎవరికైనా ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇప్పుడు మరొక శారీ వచ్చేసి ఆఫర్లో ఇది ఒక శారీ అండి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా లే పెసరా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. పెసరా గ్రీన్ అండ్ పోచంపల్లి డిజైన్. ఇవన్నీ కూడా four thousand worth four thousand eight hundred rupees అలాగా వర్త్ గల శారీస్ అండి. చాలా అంటే చాలా తక్కువగా ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి సిస్టర్. ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్ చూసారు ఎంత బాగుందో, పికాక్ డిజైన్ తోటి చాలా క్యూట్గా ఉంది. అండ్ కంచి వీవింగ్ లో కూడా మనకి గోల్డెన్ సిల్వర్ తోటి లైన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుందండి. ఎవరికి నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఆనంద బ్లూలో కూడా ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. కట్టుకుంటే చాలా బాగుంటుంది. With all over Kalanjali meena work buti, sari overall ending వరకు ఉంటుంది. దట్టు అది కూడా గోల్డెన్ సిల్వర్ తోటి చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వన్ అండి. బ్లౌజ్ అనేది కంపల్సరీగా చాలా చక్కగా సరిపోతుందండి, ఎటువంటి ప్రాబ్లము లేదు. సో ఇది వచ్చేసి రెండో వైపు కడ్డీ బోర్డర్ డిజైన్ అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి కేవలం మూడు వేల మూడు వందలు అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మీకు ఆషాఢం ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారండి. అండ్ తర్వాత ఆషాఢం ఆఫర్ అయిపోయిన తర్వాత ఈ శారీస్ ఈ వీడియోలో కాస్ట్ చెప్పారు కదా అని చెప్పేసి దయచేసి నాకు క్వశ్చన్స్ అయితే చేయొద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రిక్వెస్ట్గా. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ పళ్ళు వంచి బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా కుప్పడం శారీస్ మీకు four thousand eight hundred rupees worth గల శారీస్. ఇవన్నీ కూడా మీకు కేవలం మూడు వేల మూడు వందలకు ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారండి. ఓన్లీ సింగిల్ సింగిల్ శారీస్. పళ్ళు చూసారు కదా, ఫుల్ హైలైట్ అనమాట, చాలా బాగుంది. అండ్ మనకి ఆనంద blue with all over Mahanati big బుటీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువగా ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మెరూన్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా సరిపోతుంది. సో శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి మనకి బోత్ సైడ్ కడ్డీ బార్డర్ అండ్ బాడీలో వచ్చేసి Pochampally design and Kanchi weaving border అండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి రెండో వైపు కడ్డీ బార్డర్ అనమాట. శారీ నచ్చేసి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ అండి, నెక్స్ట్ రాణి పింక్ కలర్ పళ్ళు వంచు బ్లౌజ్. సో ఇది కూడా సేమ్ మనకి ఇంతకు ముందు చూసిన శారీ బోర్డర్ లాగానే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఫుల్ గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఫుల్ హైలైట్ అనమాట. ఇవన్నీ కూడా ఓల్డ్ మోడల్ శారీస్ అండి. అన్ని సింగిల్ సింగిల్ శారీస్ అయితే అయిపోయాయి. అందుకే ఈ శారీస్ కాస్ట్ అయితే ఇచ్చేస్తున్నాను ఆషాఢం ఆఫర్లో మన చెల్లెలకి చాలా సంతోషంగా ఉండాలని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్, బోత్ సైడ్ కడ్డీ వీవింగ్ బార్డర్, బాడీలో కంచి వీవింగ్ బార్డర్, మూడు వేల మూడు వందలు ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అడగద్దండి దయచేసి. వీటిలో అయితే ఛార్జెస్ అనేవి ఎటువంటి ఎక్స్చేంజ్ అనేది ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, మీకు శారీ ఎలాగైతే ఉందో అలాగే శారీ తీసుకోవాలి. శారీలో ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. మాకు అలా అయిపోయింది ఇలా అయిపోయింది అని మాత్రం నాకు దయచేసి మెసేజెస్ అయితే చేయొద్దు. ఇది వచ్చేసి రమా గ్రీన్ అండి. రమా గ్రీన్ లో విత్ చెక్స్ చెక్స్ లో బుట్టి అనమాట. బిగ్ బుట్టి చాలా బాగుంటుంది, కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంతెంత తక్కువ కాస్ట్కి ఇస్తున్నాము అంటేనే మీరు అర్థం చేసుకోండి ఎంత లాస్ ఆఫ్ మనీ ఉంటుందో. సో మా బాధను మీరు అర్థం చేసుకోవాలి కాబట్టి నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది కంపల్సరీగా సరిపోతుంది.
ఇది కూడా మీకు three thousand three hundred rupees అండి. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. మన ఛానల్లో ఏవైనా కానీ చాలా తక్కువకి చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నాము. ఎవరికి నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి సిస్టర్. ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలనుకుంటే షేర్ చేయొచ్చు. నెక్స్ట్ అండి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి పళ్ళు వచ్చేసి full highlight full gold zari weaving అనమాట. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ తోటి అండ్ బాడీలో కంచి వీవింగ్ బార్డర్. ఇది వచ్చేసి వైలెట్ అండి. ఆల్ ఓవర్ కళాంజలి మీనా బుట్టి అయితే ఉంటుంది. శారీ ఓవరాల్ శారీ ఎండింగ్ వరకు కూడా చక్కగా ఇలాగా బుట్టి వర్క్ అయితే ఉంటుంది. శారీకి సంబంధించిన పిక్ పంపించమన్నా పంపిస్తానండి మీకు. అండ్ శారీకి సంబంధించిన వీడియో తీసి పంపించమన్నా పంపిస్తాను, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇవన్నీ కూడా మనకి కాటన్ బై పట్టు అనమాట. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే పట్టు ఉంటుంది, ఫైవ్ పర్సెంటేజ్ కాటన్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి రెండో వైపు కడ్డీ బోర్డర్ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వన్ అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ మరొక నెక్స్ట్ మరొక కలెక్షన్స్ అయితే చూపిస్తానండి. Thank you so much for watching and please like to share and subscribe. Thank you.